మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు తన స్నేహితులతో ఈ విధంగా చెప్తున్నాడు. ఆడుదము మనము హరిరతి పాడుదమే ప్రొద్దు విష్ణుభద్రయ సంబుల్, వీడుదము ధనుజ సంగతి గూడుదము ముకుంద భక్త కోటిన్ సూటిన్. రండి మనము ఆ శ్రీహరియందు భక్తి ప్రేమలతో ఆడుకుందాము. విష్ణువు యొక్క కీర్తిగాథలను రక్షక చరిత్రలను పాడుకుందాము. అసుర సాంగత్యమును వీడుదాము. గోవిందుని భక్తకోటితో సూటిగా కలిసి ఉందాము. విత్తము సంస్కృతి పటలము వ్రతము కామాది వైరి వర్గంబులను ఏడిత్తము చిత్తము హరికిని జొత్తము నిర్వాణ పదము శుభమగు మనకున్. సంసార బంధమును తొలగద్రోయు కామక్రోధాది శత్రువర్గమును పారద్రోలుదము. మన చిత్తములను శ్రీహరికి సమర్పించుదము. నిర్వాణ పదమునందు ప్రవేశించుదము. ఇట్లు చేసినచో మనకు శుభమగును. ఉడుగడు మధురిపు కథనము విడివడి జడుపగిది తిరుగు వికసనముననే నొడువిన నొడువులు నొడువడు దుడుకని చదివింపమాకు దుర్లభమధిపా. దానవేశ్వర, రాక్షస బాలురకి ఈ బాలుడు విష్ణు కథలను చెప్పుట మానడు. తాను ఒంటరిగా అందరి నుండి విడివడి జడుని వలె విశాల స్థలములో తిరుగుచు మేము చెప్పిన పాఠములను మాకు అప్పచెప్పడు. ఈ బిడ్డడిని చదివించుట మా వశము కాదు అని గురువులు రాజుతో చెప్పారు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.